Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలంలో దేవుని వాక్యం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనము. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. అంటే మన విన్నపములు దేవునికి తెలియచేయండి అని పౌలు భక్తుడు చెప్తున్నటువంటి మాట. అంటే దేవుని బిడ్డలారా, విశ్వాసికి ఆ దేవునిలో అంటే నువ్వు నమ్మకంగా ఉండు. లేదంటే అక్కడ చెప్తున్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో చింత, ఆవేదన, ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే వాటన్నిటిలో కూడా పౌలు చెప్తున్న మాట ఏంటంటే, ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకంగా ఉండండి. మీ విజ్ఞాపన విన్నపములు దేవునికి తెలియచేయండి. నీ పరిస్థితి ఏంటి, నీ ఇబ్బంది ఏంటి, నీ సమస్య ఏంటి, అంటే నువ్వు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నావు, ఏ విధంగా శోధించబడుతున్నావు, ఏ విధమైనటువంటి సంతోషం లేకుండా చేస్తుంది, ఏ యొక్క ఇబ్బంది నిన్ను చింతలోకి తీసుకెళ్తుంది, వాటన్నిటిని బట్టి ప్రభువుకు చెప్పమని పౌలు భక్తుడు చాలా క్లారిటీగా చెప్తూ ఉన్నాడు. కనుక ఈరోజు నువ్వు ఏ విషయంలో చింతపడకుండా, దేవుని బిడ్డ, ఈ మాట నీకే, చింతించుతున్న నీవు కదా ఈరోజు మేలుకోవాలి, ఆ చింత నుండి బయటికి రావాలి కదా. దేవుడు నీ విన్నపములు ఆలకించి నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్.